ఇక్కడ చూడండి, ఈ వార్తలో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ హెడ్లైన్ ఏమని ఉంది, రేవంత్ బీజేపీలోకి వెళ్ళడం పక్కా అంట. అంటే ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళడం పక్కా అని చెప్పేసి ఇక్కడ ఎవరు అంటున్నారు చూడండి, కేటీఆర్ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు వివరాల్లో చూద్దాం చూడండి. సీఎం రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళడం ఖాయమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ జోస్యం చెప్పారు. లోక్సభ ఎన్నికల అనంతరం బీజేపీలోకి వెళ్లే మొట్టమొదటి వ్యక్తి రేవంత్ రెడ్డి అని వ్యాఖ్యానించారు. అలియాబాద్లో మంగళవారం జరిగిన మేడ్చల్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నరేంద్ర మోదీని చౌకీదార్ చోర్ హై అని రాహుల్ గాంధీ అంటుంటే రేవంత్ మాత్రం మోదీ హమారా బడే భాయ్ పెద్దన్న అంటున్నారని గుర్తు చేశారు. అసలు సీఎం రేవంత్ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నాడా లేక నరేంద్ర మోదీ కోసం పనిచేస్తున్నాడా అనే సందేహం కలుగుతుందని కేటీఆర్ ఎద్దేవా చేశారు. లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అరెస్ట్ అన్యాయమని అంటున్న రేవంత్ కవిత అరెస్ట్ కరెక్ట్ అని ఎలా అంటారని నిలదీశారు. మందికి పుట్టిన బిడ్డలని తమ బిడ్డలని చెప్పుకోవడమే సీఎం రేవంత్ తత్వమని, బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని తాను చేశానని చెప్పుకోవడానికి సిగ్గుండాలని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడితే పేగులు మెడలో వేసుకుంటా అని రేవంత్ రెడ్డి మాట్లాడడం హాస్యాస్పదమని, ఆయన పక్కనే ఉన్న నల్లగొండ ఖమ్మం మానవ బాంబులతో జాగ్రత్తగా ఉండాలని కేటీఆర్ సూచించారట. ఆ తర్వాత ఈటల ఓట్లు అడగాలి. మల్కాజ్గిరిలో బీజేపీతోనే బీఆర్ఎస్కు పోటీ అని కాంగ్రెస్ పార్టీ డమ్మీ అభ్యర్థిని పెట్టిందని కేటీఆర్ అన్నారు. అందుకే మల్కాజ్గిరిలో కాంగ్రెస్కు ఓటేస్తే బీజేపీకి వేసినట్లేనని వ్యాఖ్యానించారు. మల్కాజ్గిరి అభివృద్ధికి కేసీఆర్ ఏం చేశారో తాము చెప్పగలమని, కేంద్రంలోని బీజేపీ సర్కార్ ఏం చేసిందో చెప్పి ఈటల రాజేందర్ ఓట్లు అడగాలని డిమాండ్ చేశారు. పదేళ్లుగా కంటోన్మెంట్ భూములు కావాలని అడిగితే బీజేపీ ప్రభుత్వం స్పందించలేదని, చివరికి తెలుగు అధికార గిరిధర్ వల్ల ఫైల్ కదిలిందని గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు రుణమాఫీ చేయలేదని ఈటల అనడం సిగ్గుచేటని, ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడే పదహారు వేల కోట్ల రైతు రుణమాఫీ చేసింది నిజం కదా అని కేటీఆర్ ప్రశ్నించారు. సమావేశంలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి లక్ష్మారెడ్డి, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి పాల్గొన్నారంట. ఇక్కడ ఇక్కడ చూడండి ఏమంటున్నారు ఇక్కడ, లోక్సభ ఎన్నికల తర్వాత జరిగేది అదే. ఏది? బీఆర్ఎస్ శ్రేణుల సమావేశంలో కేటీఆర్ వ్యాఖ్యలు. మల్కాజ్గిరిలో బీజేపీతోనే బీఆర్ఎస్ పోటీ, కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థిని పెట్టిందని విమర్శ. ఇకపోతే ఇక్కడ ఏమంటున్నారు చూడండి కేటీఆర్, నరేంద్ర మోదీని చౌకీదార్ చోరు హాయ్ అని రాహుల్ గాంధీ అంటుంటే రేవంత్ మాత్రం మోదీ హమారా బడే భాయ్ అంటున్నారని గుర్తు చేశారు. అసలు సీఎం రేవంత్ కాంగ్రెస్ అగ్రనేత లేదా రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నాడా లేక నరేంద్ర మోదీ కోసం పనిచేస్తున్నాడా అనే సందేహం అయితే కలుగుతుందని కేటీఆర్ ఎద్దేవా చేశారు. అంటే దీన్ని బట్టి చూస్తే ఆయన ఏమంటున్నాడు అంటే రేవంత్ రెడ్డి అయితే బీజేపీలోకి వెళ్ళడం పక్కా అని చెప్పేసి అయితే ఇక్కడ కేటీఆర్ విమర్శిస్తున్నాడు చూడండి.